హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి డబ్బుతో దేవుణ్ణి మనం కొనగలమా, డబ్బులు పెట్టి దేవుణ్ణి చూడగలమా అనే దాని మీద స్టోరీ అండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే చాలామంది మనము దైవ దర్శనానికి వెళ్తూ ఉంటాము. సాధారణంగా మనము క్యూలో కొన్ని గంటలు గంటలు నిలబడవలసి వస్తుంది. కానీ విఐపి దర్శనాలని చాలామంది ఎక్కువ డబ్బులు పెట్టి టికెట్లు కొనుక్కొని దేవుణ్ణి చూస్తూ ఉంటారు. కానీ సామాన్య ప్రజలు చాలామంది ఉచిత దర్శనాలకి వెళుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు చాలామంది గంటలు గంటలు వెయిట్ చేస్తూ ఉంటారు. డబ్బున్నోళ్ళు డబ్బుల్ని టికెట్ పెట్టుకొని కొనుక్కొని విఐపి దర్శనంలో దర్జాగా దేవుణ్ణి చూస్తూ ఉంటారు. కానీ మోరల్ ఆఫ్ the value ఈ స్టోరీలో మాత్రము ఒక మంచి స్టోరీ అండి. ఇది మీకు అందరికీ నచ్చుతుంది కథ. ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా దైవ దర్శనంలోకి వెళ్ళి క్యూలో నిలబడ్డ బాధలు, మనం గంటలు గంటల తరబడి దేవుణ్ణి వీక్షించిన రోజులే, గంటలు గంటలు వెయిట్ చేసి దేవుణ్ణి వీక్షించిన రోజులు అందరికీ అనుభవమే ఉంటాయి. కానీ మనం దేవుణ్ణి ఏ పద్ధతిలో చూడాలి, ఎలా చూడాలి అనే దాని మీద మంచి మోరల్ వాల్యూ స్టోరీ అండి. మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. కాబట్టి స్టోరీని స్కిప్ చేయకుండా చూస్తారని భావిస్తున్నాను. ఇక్కడ ఒక విదేశీయులు ఒక టెంపుల్కి వెళ్తారు, ఒక గుడి దేవుడి దర్శనానికి వెళ్తారనమాట. అయితే ఆ రోజు ఆ గుడి చాలా క్రౌడ్గా, చాలా జనాలతో రద్దీగా ఉంటుంది. అయినా కూడా ఆ విదేశీయులందరూ కూడా ఒక లైన్లో నిల్చొని అందరిలాగానే సామాన్య ప్రజల్లో లైన్లో ఏ విధంగా ఉన్నారో ఆ లైన్లోనే విదేశీయులు కూడా క్యూలో నిలబడి స్వామి దర్శనానికి వెయిట్ చేస్తూ ఉంటారనమాట. లైన్లో వెళుతూ ఉంటారు. అయితే ఈ విదేశీయులు చూసిన అక్కడ ఆ గుడి యొక్క పూజారి కానీ అక్కడ ఆ గుడిలో పనిచేసే వ్యక్తి ఆ విదేశీయులను చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చెప్తాడనమాట. మీరు ఈ లైన్లో ఉన్నారు, ఇది ఉచిత దర్శనం, ఇది ఈ లైన్లో వెళ్తే మీకు దేవుడు కనపడడు, దేవుడు చూడడానికి చాలా ఆలస్యం అవుతుంది, ఇక చూసినట్టే మీరు ఈరోజు మీరు చూడలేరుగా దేవుణ్ణి అని అంటారు. అయితే మీకు నేను ఒక ఉపాయం చెప్తాను, తొందరగా దర్శనం అయిపోద్ది అని వాళ్ళతో అంటాడు. ఏమిటి అని వాళ్ళు అడుగుతారు. విఐపి దర్శనం ఒక 500 ఇస్తే విఐపి టికెట్ ఇస్తాను, దేవుణ్ణి చక్కగా 10 నిమిషాల్లో మీరు చూసి వెళ్ళిపోవచ్చు అని అంటారు. అయితే దానికి ఆ విదేశీ మహిళ ఆయనతో ఏమంటుంది అంటే, అవునా, 500 ఇస్తే 10 నిమిషాల్లో దేవుడి దర్శనం దొరుకుతుందా? అయితే నేను 500 కాదు 10,000 రూపాయలు అంటే 50,000 రూపాయలు ఇస్తాను, 50,000 ఒక 100 ఇస్తాను, నాకు దేవుడు బయటకు వచ్చి దర్శనమిస్తాడా, నా దగ్గరికి వచ్చి దర్శనమిస్తాడా అని అడుగుతుందనమాట. అడిగేసరికి ఆయన కోపం వస్తుంది. అదేంటి, దేవుడు డబ్బులకి దర్శనమిస్తాడా దేవుడు? నువ్వు 50,000 ఇచ్చినంత మాత్రాన దేవుడు బయటకు వచ్చి నీకు దర్శనమిస్తాడా? దేవుడు అంటే అంత లోకో కనపడుతున్నాడా నీకు? నువ్వేం మాట్లాడుతున్నావు అని అంటాడు. అనేసరికి మళ్ళీ ఆ మహిళ ఏమంటుందంటే, 50,000 అక్కర్లేదు, నేను 500 కోట్లు ఇస్తాను, దేవుడు మా ఇంటికి వచ్చి దర్శనాన్ని ఇమ్మని చెప్పు, మా ఇంటికి రమ్మను దేవుణ్ణి అని అంటుంది. అప్పుడు ఆ వ్యక్తికి చాలా కోపం వచ్చి, దేవుడు అంటే ఏలాకోళంలో ఆడుతున్నావా? 5,000 కోట్లు 500 కోట్లు ఇచ్చినంత మాత్రాన దేవుడు మీ ఇంటికి వచ్చేస్తాడా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? దేవుడు అంటే నువ్వేమనుకుంటున్నావు? డబ్బులు ఇచ్చేస్తే వచ్చేస్తాడా అని ఇష్టం వచ్చినట్టు ఆమెను తిడుతూ ఉంటాడనమాట. తిడుతూ ఉండేసరికి ఆమె అంటుంది, మరి నువ్వే కదా 500 ఇస్తే తొందరగా దేవుణ్ణి దర్శించుకోవచ్చు, తొందరగా చూడొచ్చు అన్నావు డబ్బులు ఇస్తే. ఇక్కడ దేవుణ్ణి దర్శించుకోవడం అనేది డబ్బులు పెట్టి కాదండి. దేవుడి యొక్క దర్శనం అనేది భక్తితోటి ప్రేమతోటి దర్శించుకోవాలి. అంతేలేగాని డబ్బుందన్న అహంకారంతో లేకపోతే VIP టికెట్ల కోసము అట్లా తొందరగా వెళ్ళి దేవుణ్ణి చూసుకోవాలి అనే ఆశ ఉండకూడదు. అలాగే దేవుడి దగ్గరికి వచ్చి నన్ను ప్రయోజకుడిని చెయ్యి, నేను కోటీశ్వరుని అవ్వాలి అని దేవుడికే వార్నింగులు ఇచ్చిపోతారు, దేవుడికే శబ్దాలు చేసిపోతారు. నేను మళ్ళీ కోటీశ్వరుని అయితేనే నా కోరిక తీరితేనే మళ్ళీ నీ దగ్గరికి వస్తానని అంటారు. అంటే దేవుడికే అంటే దేవుడికే వాగ్దానాలు చేసిపోతారంటే, నేను మళ్ళీ నా కోరిక నెరవేరితేనే, నేను కోటీశ్వరుని అయితేనే, నాకు కలిసి వస్తేనే మళ్ళీ నీ గుడికి వస్తాను, లేకపోతే నేను రాను అని చెప్పేసి తెగేసి చెప్పేసి వెళ్ళిపోతారు. అంటే దేవుడు అంటే అల్లాటప్పగా ఉంటారా? అంటే దేవుడు కోరికలు తీర్చడానిక మన అంటే అని ఆ మహిళ ఆమెతోటి ఆయనతోటి అంటూ ఉంటుందన్నమాట. అంటే ఈ స్టోరీలో మనం కూడా ఏం తెలుసుకోవాలి అంటే, దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి అంటే మనము డబ్బున్నదని VIP టికెట్లు కొను, లేకపోతే డబ్బు ఉందని 1000 రూపాయల టికెట్ కొను, డబ్బు ఉందని 500 రూపాయల టికెట్ కొను, ఈజీగా దేవుణ్ణి దర్శనం చేసుకొని మనము వచ్చేస్తూ ఉంటాము. కానీ సామాన్య ప్రజలు మాత్రము కొన్ని గంటల లైన్లో క్యూలో నిలబడి దేవుని దర్శనాన్ని చూస్తూ ఉంటారు. ఎందుకు చూస్తారో తెలుసా? దేవుడి దర్శనం అనేది ఎప్పుడు కలిగితే అప్పుడే చూడాలండి, డబ్బులు పెట్టి కాదు. దేవుడి దర్శనాని కోసం మనం వెయిట్ చేయాలండి. అది ఎంత సమయాన్నన్నా వెయిట్ చేసే ఓపిక మనలో ఉండాలి. దేవుణ్ణి మనము ప్రేమతోటి భక్తితోటి దర్శించుకోవాలి. దేవుడు అంటే గుడి, మనము గుడికి వెళ్ళేది ప్రశాంతత కోసము, అంతేలేగాని ఆ డబ్బునిచ్చి కొనుక్కునే దానికి కాదండి. కాబట్టి మనము దైవ దర్శనాలకు వెళ్ళినప్పుడు చాలా ఓపికతోటి లైన్లో ఉండి సామాన్య ప్రజల్లాగానే మనము దర్శనం చేసుకోగలగాలండి. అది మనం డబ్బున్నోళ్ళమా, లేకపోతే నాకు ఆ టికెట్ ఉంది, VIP ticket ఉంది, ఎమ్మెల్యే తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు అని రికమెండేషన్ తోటి దేవుణ్ణి మనము చూడకూడదండి. ఎప్పుడైతే మనము ఒక సామాన్య ప్రజల్లాగా, అంటే మనం ఎంత స్థాయిలో ఉన్నా, ఎంత హోదాలో ఉన్నా కూడా ఒక సామాన్య ప్రజల్లా ఒక సామాన్య వ్యక్తిలాగా మనము దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి. భక్తిగా దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి. అప్పుడే దేవుడు మన్ని చూస్తాడంట అండి. కాబట్టి మనము ఏ హోదాలో ఉన్నా, డబ్బున్నా, ఎంత దర్భాన్ని చూపించినా కూడా దేవుడి దగ్గర మనము దేవుడు మనని చూడలేడండి. కాబట్టి ఒక సామాన్య పౌరులాగానే మనము దేవుణ్ణి చూడగలగాలి, భక్తితో మాత్రమే చూడగలగాలండి. కాబట్టి ప్రతిసారి ప్రతి ఒక్కరు కూడా దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ విధంగా పాటిస్తారని, ఈ విధంగా చేస్తారని, క్యూ లైన్లో నిలబడి దేవుణ్ణి దర్శించుకుంటారని అందరినీ కోరుకుంటూ మీ యొక్క వాణిశ్రీని.